హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్ 1వ తరగతి సవరము అనేటువంటి లెసన్ చూస్తున్నాము. Telangana government first language Telugu. తర్వాత వచ్చేసి పాఠం బొమ్మని చూడండి, ఏమి జరుగుతున్నదో చెప్పండి. పాఠం బొమ్మలో అమ్మ జడ అల్లుతూ ఉంది పాపకు. సవరము ఎప్పుడెప్పుడు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు? ఇక్కడ వచ్చేసి సవరము పూల జడ వేసినప్పుడు పెట్టుకుంటారు. జుట్టు పొడుగ్గా కనిపించేందుకు సవరం అనేటువంటిది పెట్టుకుంటారు. సవరం వేసిన జడకు ఏమేమి పెట్టుకుంటారు? సవరం వేసిన జడకు కుచ్చుళ్ళు పెట్టుకుంటారు. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాల్లో పదాలు గేయములో గుర్తించండి. నాయన ఇంటికి వచ్చిండు, పాపకు సవరం తెచ్చిండు. పాపకు సవరం తెచ్చిండు అండర్లైన్ చేసాము. తర్వాత గూట్లో సవరం పెట్టిండు, గూట్లో సవరం తీసింది అనేటువంటిది మనము ఇక్కడ అండర్లైన్ చేసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంటికి చూసింది జడకు అనేటువంటిది గోళం చుట్టాము చూడండి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను చూసి వాక్యాలు చెప్పండి. క్రింది వాక్యాల్లో సవరం పదాన్ని వచ్చేసి గుర్తించి గోళం చుట్టండి. అమ్మ పాపకు సవరంతో జడ వేస్తున్నది. పాపకు సవరంతో వేసిన జడలో పూలు పెట్టింది. పాప సవరం జడ ముచ్చటగా ఉన్నది. తర్వాత క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి. ఇక్కడ వచ్చేసి సా వా రా సవరం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ క్రింది గళ్ళలోని అక్షరాలు చదవండి. ఇక్కడ చూడండి, సా వా రా నా ప అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఒకటవ అక్షరం ఏంటి? సా. రెండవ అక్షరం ఏంటి? వా. మూడవ అక్షరం ఏంటి? రా. 2 3 4 అక్షరాలు కలిపి చదవండి, వరం. 3 4 6 4 అక్షరాలు కలిపి చదవండి, రంపం. 5 3 4 అక్షరాలు కలిపి చదవండి, వరం. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదవండి. నస, బస, వస, పస, సంత, వంత, వనం, జనం, నరం, వరం, రసం, పనస, వరస, నలక, సరసర, నరకం, వసంతం, సంతకం. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మ చూసి కింద ఖాళీలో సరైనటువంటి పదాలు రాయండి. రంపంతో చెక్క మొద్దులు కోస్తూ ఉన్నారు. చేపలు వలలో చిక్కాయి. తర్వాత గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయండి. కొన్ని పదాలు ఇక్కడ చూడండి, ఈ యొక్క అక్షరాలను ఉపయోగించి పదాలు రాస్తున్నాము. అర, అంతం, వనజ, సంత, వంజ, జ. ఇక్కడ వంత అనేటువంటిది రాసుకోండి. సంత, వంత, జనం అనేటువంటిది రాసుకోండి. తర్వాత సవరం అనేటువంటి దాంట్లో సవరం కాపీ రైటింగ్ పదాలు వరస, సంతకం, సంజన, శనగ, పంజరం, వలవల అనేటువంటిది రాయండి.